కళ్ళు మూసుకో, నలబాకు. కళ్ళు మూసుకో, నలబాకు.
ఏం కాదు.
ఇంకా పైకి
Hello guys, welcome back to my channel Lavanya Lakku. Promo చూసి ఎందుకు అలా ఏడుస్తున్నాను అనుకుంటున్నారా? అసలు నేను కూడా అనుకోలేదు అలా ఏడుస్తానని చెప్పి. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటి అంటే, ఆఫ్టర్ డెలివరీ బాలింతలకి కళ్ళల్లో కలికం పెడతారంట. సో దానివల్ల ఏంటంటే తలలో భారం తగ్గిపోతుంది, వాటర్ అంతా మన ఐస్లో నుంచి వచ్చేయడం వల్ల కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలా చేస్తారంట. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే సొంటి కొమ్ముని తీసుకుని దాన్ని బాగా నీట్గా కడిగేసి ఒక రాయి మీద బాగా సాదారు. సో ఇలా సాదిన తర్వాత ఆ సాలిడ్ పార్ట్ ఏదైతే వస్తుందో మనకి పేస్ట్ లాగా, దానిని రెండు కళ్ళల్లో పెడతారంట. సో అలా పెట్టిన తర్వాత ఐస్ క్లోజ్ చేసేస్తాం ఆటోమేటిక్గా, ఎందుకంటే చాలా అంటే చాలా మంటగా ఉంది, నా వల్ల అయితే అస్సలు అవ్వలేదు. సో అలా పెట్టిన తర్వాత ఒక 10-15 మినిట్స్ మనకు అసలు ఐస్ ఓపెన్ చేయడానికే చాలా కష్టంగా ఉంది. సో అలా ఐస్ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట ఐస్లో నుంచి. సో ఇలా చేయడం వల్ల తలలో భారం తగ్గి కొంచెం బాలింతలకి బాగుంటుంది, కంపల్సరీ ఇలా చేయాలి అని చెప్పి నాకైతే ఇలా చేశారు.
కళ్ళు మూసుకో, నలబాకు.
చాలా కష్టంగా అనిపించింది నాకు.
ఏం కాదు, అంతే, ఏం కాదు.
అంతే అంతే. ఇంకా పైకి పట్టుకో చేతులు. అది కళ్ళు తెరిచే పట్ట పట్ట నీళ్ళు
లేసి కూర్చో, పడుకో బాకు, లేసి కూర్చో.
తెరిచి ముయ్యి, మళ్ళా ముయ్యి.
పులకరించాలి, ఎన్ని నీళ్లు కారితే అంత విషయం పోద్ది కళ్ళల్లోది.
ఆ,
పులకరించు, ఇంకా ఎంత నీకు హుషారు యాక్టివ్గా.
ఇంకొకసారి తెరిచి ఇంకొకసారి ముయ్యి. ముఖం చూడు ఎర్రగా అయింది.
అదేం కాదు, నలపగా కళ్ళు.
నలపదలే పెట్టుకున్న తర్వాత ఎందుకు పైన చేతులు పెట్టుకో.
ఏం కాదు, చూడు కంచల కాడ ఎట్టి పెట్టుకో చాలు, నీకు మంట ఎక్కువ. ఆ కదులుతున్నట్టు అనుకో, పులకరిస్తా ఉండు, నీళ్ళు కారుతాయి.
కళ్ళు తెరువు. మళ్ళా ముయ్యి. మళ్ళా తెరిచి మళ్ళా ముయ్యి.
ఒక్కసారి ఏమి పులకరించి మళ్ళీ రోజేపు దారే పులకరించొద్దు.
చెడు నీరంతా వచ్చేస్తుంది.
సో ఆ టైంలో ఐస్ ఓపెన్ చేయడమే చాలా కష్టంగా ఉండింది, ఎందుకంటే బాగా మంటగా ఉండింది. కానీ ఇలా స్లోగా ఐస్ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ అనేది ఐస్లో నుంచి వచ్చేస్తుంది కదా, సో దానివల్ల తలలో ఉన్న భారం అంతా తగ్గిపోయి చాలా రిలాక్స్డ్గా
తెరుచు. మళ్ళా ముయ్యి. వాటర్ అంతా రావాలి.
నేనైతే ఒకరోజు అన్నం.
ఉంటుందంట. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయే లోపల నా ఫేస్ అయితే ఫుల్ రెడ్గా అయిపోయింది, కళ్ళలోంచి వాటర్ వచ్చి వచ్చి. So that's it for this video. Meet you in the next vlog. Tata, bye bye.